ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 23వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసినట్లయితే అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి, ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ శ్లోకంతో పారణ చేసినట్లయితే సర్వాప నివారణము జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే 30 రోజుల పాటు పారణ చేయాలి. నిత్యం 3000 సార్లు జపం అయితే చెయ్యాలి. ఈ మనం పారాయణ ఫలితం విన్నాం కదా, సర్వమైన ఆ ఆపదల నుండి నివారణ జరుగుతుందని విన్నాం. తర్వాత నైవేద్యము పాల పాయసము, క్షీరాన్నము అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత ఆదిశంకరాచార్య వారు ఈ శ్లోకం గురించి ఏం చెప్తూ ఉన్నారంటే, శక్తి తత్వములో శివతత్వం కలిసి ఉంటుందని చెప్పారు. శివశక్తి తత్వముల కలయికను వివరించారు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు. అయితే ఈ శ్లోకం గురించి విందాము. తర్వాత టీకా, తాత్పర్యం, వివరణ అన్నీ కూడా ఈ శ్లోకంలో అయితే మనము విందాము. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభో రపరమపి శంకే హృతమభూత్ యదో తత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. ఇది 23వ శ్లోకం అన్నమాట. టీకా గురించి అయితే మనము విందాము. ఓ జగజ్జనని, త్వయా అంటే నీ చేత, శంభోహో శివుని యొక్క, వామం ఎడమ భాగమైన, వపుహు దేహము, వృత్వ అపహరింపబడిన, అపరితృప్తేన అంటే సంతుష్టి నొందని, మనస అంటే మనస్సు చేత, అపరం రెండవ అంటే కుడి భాగమైన, శరీరార్థం అపి శివుని శరీరం యొక్క రెండవదైన కుడి భాగమును సైతం, హృతం అంటే గ్రహింపబడినదిగా అని అర్థం, అభూత్ ఆయేనని, శంకి అంటే సందేహపడేదను, యత్ ఏ కారణం వలన, ఏతత్ నా హృదయంలో భాసించి, ఈ త్వత్ రూపం ఈ దేహము సకలం వామదక్షిణ భాగం రెండును, అరుణాభం అంటే ప్రాతకాల సూర్యుని వంటి ఎర్రని కాంతి గలవై, త్రినయనం అంటే మూడు కన్నులతో గుడినదియు, కుచాభ్యాం స్తనయుగ్మముచే ఆనంబ్రం కొద్దిగా ముందుకు వంగినదియు, కుటిల శశి చూడాల మకుటం వంకరగా నుండి చంద్రకళచే శిరోమణి గల కిరీటము గలదై ఒప్పుచున్నచో అందువలన సందేహపడితిని అని అర్థం అన్నమాట. తర్వాత తాత్పర్యం గురించి అయితే మనం విందాం. తల్లి జగజ్జనని, నీ దేహమంతయు అరుణకాంతులు వెదజల్లుతూ మూడు కన్నులు కలిగి స్తనభారంచే కొద్దిగా వంగినట్లు కనబడుచు నెలవంకను శిరోమణిగా కలిగి ఉండుటను చూడగా మొదట నీవు శివుని శరీర వామభాగమును హరించి అంతటితో సంతృప్తి చెందక కుడి భాగమైన శరీరార్థమును కూడా హరించితివి కాబోలని సందేహము కలుగుచూ ఉన్నది. ఇక మనం వివరణ అయితే విందాం. ఈ శ్లోక వివరణకు అర్ధశరీశ్వర రూపం సౌందర్యలహరిలో ప్రతిపాదింపబడి జగజ్జని రూపము పూర్తిగా అవగాహన కావలెను. ప్రకృతి పురుషుల జంటను పార్వతీ శివుల జంటగా అర్ధనారీశ్వర రూపంగా సూచించుదురు. ఈ అర్ధనారీశ్వర రూపమందు ఎడమ వైపున నుండి సగభాగం అమ్మవారిది, కుడివైపున నుండి రెండవ భాగము అయ్యవారిది. అనగా స్త్రీ పురుష దేహముల ఎడమ కుడి భాగములు కలిసి ఉన్నట్లు ఈ అర్ధనారీశ్వర రూపము ఉండును. అనగా మొత్తం శివుని దేహంలో ఎడమ సగ భాగమును పార్వతి ఆక్రమించినట్లు, లేదా మొత్తం పార్వతీ దేహంలో కుడి సగ భాగమును శివుడు ఆక్రమించినట్లు కనబడును. అమ్మవారు అరుణవర్ణంలోను అయ్యవారు శ్వేతవర్ణంలోను ఉందురు. ఇక శివాశివుల సారూప్యత ఎలా వచ్చిందనేది విందాం. ఇక జగజ్జనని పరిశీలించినచో దేహం అరుణకాంతులు విరజమ్ముచుండగా ఉండును. శివుని వలనే సూర్యచంద్రాగ్నులు సూచించి మూడు కన్నులుండును. శివుని వలనే నెలవంకను శిరోభూషణంగా కలిగి ఉండును. ఈ విధంగా భాషించి జగజ్జని యొక్క రూపమును హృదయంలో దర్శించినప్పుడు శంకరులు ఈ క్రింది సందేహం కలిగింది. శంకర శంక. అర్ధనారీశ్వర రూపమునందు పార్వతీ శివుని యొక్క అర్ధభాగమును మాత్రమే అపహరించినట్లు కనబడును. కానీ జగజ్జని రూపమును దర్శించినప్పుడు ఆ జగజ్జని శివుని దేహమును అర్ధభాగమును మాత్రమే అపహరించి దానితో సంతృప్తి నొందగా మిగిలిన అర్ధభాగమును కూడా ఆక్రమించలేదు కదా అని అనిపించుచున్నట్లు ఉండునని శంకర్లు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా అనిపించుటకు కూడా తగిన కారణములను సహేతుకంగా శంకర్లు ఈ శ్లోకమందు చెప్పారు. అర్ధనారీశ్వర రూపంలో ఎడమవైపున అమ్మవారి దేహము అరుణకాంతులు విరజిమ్ముచు తన పరిసరములు కూడా అరుణ ప్రభావితమును చేయును కదా. ఆ ప్రభావమునకు అతి సన్నిహితంగా తన కుడి వైపు నుండి శివుని తెల్లని దేహ భాగము కూడా అరుణముగానే ద్యోతికమగును కదా. అప్పుడు చూచివారికి ఇంకా అర్ధనారీశ్వర రూపం కనబడదు. అరుణకాంతులు జిమ్ముచు మొత్తం అమ్మవారి రూపమే కనబడు. దీనికి తోడు జగజ్జననికి శివుని వలనే సూర్యచంద్ర నలాత్మక మగును మూడు కనులు ఉండి శివుని వలనే తలకట్టుపై నెలవంకను శిరోభూషణంగా కలిగి ఉండును. మరి అట్టి జగజ్జనని చూచినప్పుడు శివుని పూర్తిగా ఆక్రమించిన అమ్మవారి వలనే అనిపించుట సమంజసమే కదా. అసలు రహస్యం ఏంటంటే శివుని వ్యక్త రూపమే అమ్మవారు. అవ్యక్తంగా ఉన్న శివుని రూపమే ఉండదు కదా. కొణత్కాంచీధామ పురమతితు రాహో పురుషిక అను 9వ శ్లోకమందు ఈ విషయం చెప్పబడింది. శివుని అహం ఆకారం దాల్చిన రూపం అమ్మవారని ఈ పురమతితు రాహో పురుషిక అను పదము సూచించను. ఈ శ్లోకమందు శివునికి వేరే అస్తిత్వం లేదు, అంతయు అమ్మవారి అని సిద్ధాంతీకరించినట్లుండును. శాక్తేయులు ఈ సిద్ధాంతమునే అంగీకరింతురు కూడా. ఈ జగజ్జనని అరుణవర్ణము అనురాగమును కిరీటము సర్వేశ్వరి తత్వమును చంద్రుడు ఆహ్లాద ప్రసన్నతలను స్తనయుగ్మము జగతోస్పాకార తత్వమును మూడు కన్నులు త్రికాలజ్ఞత్వమును సూచించునని సమన్వయము చేసుకోవాలి. తర్వాత మనం 24వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.